ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాసం నడుస్తుంది. నాలుగో రోజు కార్తీక మహాత్మ్యాన్ని చెప్పుకుందాం. అంటే కార్తీక పురాణంలో నాలుగో రోజు పారాయణం ఈరోజు చెప్తున్నాం అనమాట. అయితే ఈరోజు కార్తీక మహాత్మ్యంలో నాలుగో రోజు చేసుకోబోతున్నాం. దీపారాధన మహిమ గురించి ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఈ వశిష్ఠ మహర్షి జనక మహారాజును ఉద్దేశించి కార్తీక వ్రతం యొక్క మహిమని, అలాగే బ్రహ్మరాక్షసులు ఎలా జన్మ నుండి విముక్తి పొందారు, వాళ్ళు ఎలాగ మామూలు రూపాలు పొందారు అని దాని గురించి మనం చెప్పుకున్నాము. అప్పుడు జనకుడు ఈ విధంగా అంటున్నాడు, కార్తీక మాసానికి ఎంత మహత్యం ఉందో కార్తీక స్నానానికి. అయితే మీరు చెప్పే కొద్దీ ఇంకా మాకు వినాలనిపిస్తుంది. కాబట్టి మీరు ఎన్నో పురాణాలు ఇతిహాసాలు మాకు చెప్తున్నారు, మరి కొన్ని కథలు మీరు చెప్తే వినాలంది స్వామి అని చెప్పి కోరుకుంటాడు జనక మహారాజు. అప్పుడు జనక మహారాజు మాటలకి వశిష్ఠుడు చిన్న నవ్వి చెప్పబోతున్నాడు అనమాట. ఏమనంటే, కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేం పనులు చేయాలి, ఎవరిని ఉద్దేశించి మనం పూజలు చేయాలి అని అవన్నీ కూడా వివరంగా చెప్పమని కోరుకుంటాడు. వశిష్ఠుడు ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఏమనంటే, కార్తీక మాసంలో అన్నీ కూడా ఏ పని చేసినా, మంచి పనులు ఏం చేసినా కూడా చాలా సత్కార్యాలు ఏదైనా కూడా చేయొచ్చు అనమాట. అన్నిటికంటే కూడా దీపారాధన మహిమ చాలా అత్యంత ఫలితాన్ని ఇస్తుంది, ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందన్నమాట దీపారాధన మహిమ. అయితే శివకేశవులు ఇద్దరికీ కూడా ఇష్టమైన మాసం కదా కార్తీక మాసం అంటే. శివుడికి విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా చాలా ఇష్టమైన మాసం కాబట్టి శివాలయానికి కానీ విష్ణుఆలయానికి కానీ వెళ్ళొచ్చు. దీపారాధన చేసుకోవడానికి అంటే ఇంటి దగ్గర దీపారాధన చేసుకున్నా కూడా గుళ్ళో కూడా దీపారాధన చేసుకుంటే ఎంతో మహిమ అనమాట. శివాలయంలోకి వెళ్ళి దీపారాధన చేసుకుంటే శివ సాన్నిధ్యం చేరుకుంటారు. అలాగే విష్ణుఆలయంలోకి వెళ్తే కూడా విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. అయితే దీపారాధనకి ఏ నూనె కూడా వాడచ్చు అనమాట. ఆవు నెయ్యి ప్రశస్తము, అలాగే కొబ్బరి నూనెతో కూడా చేయొచ్చు, అలాగే విప్ప నూనె, అవిసె నూనె ఇలా కూడా చేయొచ్చు. ఆముదం దీపాలు కూడా పెడతారు. కాకపోతే ఏంటంటే గేదె నెయ్యితో మాత్రం ఎప్పటికి కూడా చేయకూడదు అనమాట. పూర్వపుణ్యం కూడా నశించిపోతుందట. గేదె నెయ్యితో అస్సలు మనం దీపారాధన చేయకూడదు, ఆవు నెయ్యితో చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి నూనె లేకపోతే నువ్వుల నూనె, నువ్వుల నూనె చేస్తారు కదా దీపారాధనకి, ఇలాంటివి ఏదైనా సరే మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే చేసుకోవచ్చు. ఏ దీపం పెట్టినా కూడా లక్ష్మీప్రదం, దీపం అంటేనే లక్ష్మీప్రదం అనమాట. అందుకని కార్తీక మాసంలో మరింత ఫలితాన్ని ఇస్తుంది అనమాట. గుళ్ళో దీపం పెడితే ఇంకా చాలా చాలా అయితే మంచిది. అయితే దీపారాధన వల్ల పుణ్యాత్ములుగా అష్టైశ్వర్యాలు పొందుతారు. ఇంకా శివ సన్నిధిని కూడా చేరుకుంటారు దీపారాధన చేయడం వల్ల. ఇందుకు ఒక కథ చెప్తాను వినండి అని చెప్పి వశిష్ఠుడు జనక మహారాజు చెప్తాడనమాట. అయితే అది శత్రుజిత్ కథ. శత్రుజిత్తుడు అని ఒక అతను ఉంటాడనమాట. అతని కథ ఈరోజు మనం విందాం. పూర్వం పాంచాల దేశంలో పరిపాలించే రాజుకి సంతానం లేక అనేక యజ్ఞ యాగాదులు చేస్తాడు.
చాలా యజ్ఞయాగాదులు పుణ్యాలన్నీ చేస్తాడు. గుళ్ళకి గోపురాలకి అన్నీ తిరుగుతాడు అనమాట. అయినా కూడా అతను గొప్ప మహారాజు, అతనికి ఏ లోటు లేదు, సంతానం మాత్రం లేదనమాట. అందుకనే సంతానం కోసం చాలా చాలా పుణ్యతీర్థాలకు వెళ్తూ ఉంటాడు. ఇంకా విసిగి వేసారిపోతాడనమాట. ఇంకా చివరికి గోదావరి నది తీరానికి వెళ్ళి అక్కడ కఠినంగా తపస్సు చేస్తాడనమాట. దేవుడు ప్రత్యక్షం అవుతాడేమో, దేవుడు వరం ఇస్తాడేమో, సంతానం కలుగుతుందేమో అని చెప్పి గోదావరి తీరానికి వెళ్ళి అక్కడ కఠినంగా ఉపవాసాలు ఉంటూ తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఒక ముని అటువైపుగా వస్తాడనమాట. అక్కడికి వచ్చి, పాంచాల రాజు, నీవు ఎందుకు ఇలా తపస్సు చేస్తున్నావు, నీ కోరికేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు, నాకు సంతానం లేదు స్వామి, సంతానం లేక నేను సంతానం కోసమని ఇలా పూజలు వ్రతాలు చేస్తున్నాను, విసిగి వేసారిపోయాను, ఏదైనా ఉపాయం చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ ముని, నీవు కార్తీక మాసంలో శివ సన్నిధిలో దీపాలు చేసినట్లయితే నీ కోరిక తీరుతుంది తప్పకుండా అని చెప్పి అతను ఆ మాట చెప్పి వెళ్ళిపోతాడు. వెంటనే రాజు కార్తీక మాసం నెలంతా కూడా అలాగే శివారాధన చేస్తూ ఉపవాసం ఉండి, అంటే ఒంటిపూట ఉపవాసాలు చేస్తూ గుడికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటాడనమాట. అలా చేయగా ఒక నెల 2 నెలలు తిరిగేసరికి వాళ్ళ భార్య గర్భం దాలుస్తుంది. ఒక మగబిడ్డ పుడతాడనమాట. పుడితే ఆ బిడ్డని చాలా గారాబంగా పెంచుకుంటారు. అతనికి శత్రుజిత్తు అని పేరు పెడతాడనమాట. శత్రుజిత్తు. అయితే అందుకు రాజు చాలా ఆనందిస్తాడు, కొడుకు పుట్టాడని చెప్పని. అలా కార్తీక మాసంలో నేను ఇలా దీపారాధన చేసిన కాబట్టి దీపదాన మహిమ వల్ల నాకు ఇలా మగబిడ్డ పుట్టాడు, అందుకని రాజ్యంలో అది రాజు కదా, మరి రాజు ఏ మాట చెప్పినా శాసనమే కదా, అంచేత నేను చేసినట్టు అందరూ కూడా ఈ కార్తీక మాసం అంతా కూడా నెల్లాళ్ళు కూడా దీపారాధన చేయండి, దీపదానం చేయండి అని చెప్పి చెప్తాడనమాట. ఆజ్ఞ చేస్తాడు, శాసనం చేస్తాడు. అందరూ కూడా రాజులు అందరూ కూడా కార్తీక మాసం అందరూ కూడా దీపారాధన చేస్తారు. రాజు కొడుకు శత్రుజిత్తు రోజు రోజుకి చక్కగా పెరిగి పెద్దవుతాడు. సకల శాస్త్రాలు నేర్చుకుంటాడు. యుద్ధ విద్యలు అలాగే కత్తిసాము ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటాడు. నేర్చుకుని యువకుడు అవుతాడనమాట, పెద్ద అవుతాడు. అయితే అతనికి ఇంకా చిన్నప్పుడు బాగానే ఉన్నాడు. పెద్ద అయ్యేసరికి ఏంటంటే చెడ్డవాడి స్నేహాలు అలవాటు అవుతాయి. అలవాటు అయ్యి వాళ్ళకి తల్లిదండ్రులు గారాబం లేక లేక పుట్టాడు కదా, అతను ఏమీ అనలేకపోతాడు, చూసి చూడనట్టు వదిలేస్తారనమాట. ఆ చెడ్డ అలవాట్లతోటి అతను పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకోవడం, ఏమన్నా అందమైన పిల్లలు ఉంటే వాళ్ళని బలాత్కారం చేయడము, వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళని దండించడం, ఈ విధంగా చేస్తాడు. ఎవరిని అడ్డుకుంటే వాళ్ళని చంపేసి బెదిరిస్తాడనమాట. అందరూ కూడా బెదిరిపోతూ ఉంటారు. అయితే శత్రుజిత్తు ఇలా తయారైపోతాడు. అందరూ కూడా భయపెట్టేస్తూ ఉంటాడనమాట. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు ఒక పండితుని భార్యను చూస్తాడు. ఆమె చాలా అందంగా ఉంటుందన్నమాట. అతను చూసి ఇంకా అలా నిశ్చేష్టగా ఉండిపోతాడనమాట. ఆమె కూడా ఇతను చూసి అలా ఉండిపోతుంది. దాంతో వాళ్ళిద్దరే ప్రేమ కలుగుతుందనమాట. వాళ్ళైతే ఎవరికి తెలియకుండా శివ శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఒంటరిగా కలుసుకుంటూ ఉంటారనమాట. ఈ విషయం కొంతకాలానికి అతని భర్తకు తెలుస్తుంది అనమాట. ఆమె భర్తకు తెలుస్తుంది. అతను పరమ పండితుడు అనమాట. అతను తెలుస్తుంది. తెలిస్తే అతను ఏం చేస్తాడు, వీళ్ళని ఎలాగైనా సరే శిక్షించాలి అని చెప్పి అనుకుని చేతితో కత్తి పట్టుకుని ఉంటాడనమాట. ఎప్పుడు అవకాశం దొరుకుతా ఎదురు చూస్తూ ఉంటాడు. లేకపోతే ఒకరోజు వీళ్ళు శివాలయానికి వెళ్దామని అనుకుంటారనమాట. ఆ మాట వింటాడు. విని అతను కత్తి పట్టుకుని వెళ్తాడు. వాళ్ళకంటే ముందే శివాలయం లోపలికి చేరిపోయి కూర్చుంటాడనమాట. లోపల వీళ్ళు తర్వాత వెళ్తారు. వెళ్ళి లోపలికి వెళ్ళి చీకటిగా ఉంటుందని చెప్పి దీపం కావాలి అని అనుకుని అక్కడ ఆముదము అలాగే దీపం ఉంటుందన్నమాట. అలాగే ఆవిడ ఏం చేస్తుంది, తన చీర చెంగుతోటి చింపి ఒత్తి వేసి ఆముదం వేసి ఆ ప్రమిదలో దీపం వెలిగిస్తుంది. అప్పుడు వెలుగు వస్తుంది అనమాట. అప్పుడు వెంటనే వాళ్ళు అలా ఉండగా అతను ఏం చేస్తాడు, ముందే వెళ్ళి ఉన్నాడు కదా ఆమె భర్త, కత్తి తీసుకుని వాళ్ళిద్దరిని ఒకేసారి చంపేసి అతను కూడా పొడుచుకొని చచ్చిపోతాడు. చచ్చిపోగానే వెంటనే ఏమవుతుంది, యమభటులు అలాగే శివభక్తులు కూడా వస్తారనమాట. శివభటులు కూడా వస్తారనమాట. వెంటనే వాళ్ళు శివుడు భక్తులు వచ్చి ఏమంటారు, వీళ్ళిద్దరినీ కూడాను ఈ ప్రేమికులిద్దరినీ కైలాసం తీసుకెళ్ళిపోదామంటారనమాట. శివ సాన్నిధ్యాన్ని తీసుకెళ్తానంటారు. అనగానే అతను మాత్రం ఈ బ్రాహ్మణుడు వీళ్ళిద్దరిని చంపేశాడు కదా, అతను మాత్రం ఏమంటారు, వాళ్ళు యమభటులు వచ్చి యమకింకర్లు వచ్చి వాళ్ళని యమలోకం తీసుకెళ్తానంటారు. ఇది ఎక్కడ అన్యాయం, వాళ్ళు విచ్చలవిడిగా తిరిగారు, మంచిగా లేరు వాళ్ళు, అందుకని వాళ్ళని అలా చేశాను, వాళ్ళని కైలాసం తీసుకెళ్ళమంటే నన్ను యమలోకం తీసుకెళ్ళమేంటి, ఇది చాలా అన్యాయం అనేసరికి అప్పుడు వాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళకి అప్పుడు వాళ్ళు విశదంగా చెప్తారు. ఏమనంటే వాళ్ళు ఏం చేశారంటే తప్పు చేశారు, వాళ్ళు తప్పుడు మనుషులు అయినా కూడా దీపారాధన మహిమ అనమాట అది. ఆ రోజు వాళ్ళ పుణ్యం కొద్ది కార్తీక పౌర్ణమి అయింది. కార్తీక పౌర్ణమి సోమవారం అయింది. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైంది. అందులో సోమవారం కలిసి వచ్చింది, అందులోనే శివాలయం కాబట్టి చీర చెంకు చించి ఒత్తి వేసి వెలిగించింది దీపం. అందుకని వాళ్ళకి ముక్తి లభించింది. అందుకనే శివుడు వాళ్ళు అనుగ్రహించాడు, వాళ్ళ పాపం పోయింది అని చెప్పి అంటాడు అనమాట. అప్పుడు రాజకుమారుడు ఏమంటాడు, మేము ముగ్గురు ఒకేసారి చనిపోయాం కాబట్టి ఇతను కూడా శివలోకానికే రావాలి, కాబట్టి నేను దీపం వెలిగించిన పుణ్యాన్ని అతను దారపోస్తాను అని అంటాడు. ఆ పుణ్యంతో వాడు ముగ్గురు కూడా శివ సాన్నిధ్యం చేరుకుంటారు. అప్పుడు అంటారు అనమాట జనక మహారాజు వచ్చి, చూసావా రాజా, ఆ దీపదానం వల్ల ఎంత మహిమ ఉందో, అలాగే కార్తీక మాసంలోనూ అందులోనూ పౌర్ణమి రోజు, పౌర్ణమి సోమవారం రెండు పవిత్రమైన రోజులే కాబట్టి దీపం వెలిగించడం వలన పూర్వజన్మ పాపాలు కూడా నశించిపోతాయి. అగ్నిలో పడిన పత్తి పొగలా మన పాపాలు నశించిపోతాయట దీపారాధన చేస్తే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీపారాధన మహిమను తెలుసుకోండి. ఈ కార్తీక మాసంలో ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఉత్తప్పుడు చేయకపోయినా రోజు చేయలేని వాళ్ళు కూడా ఇలాగా కార్తీక పౌర్ణమని, కార్తీక సోమవారాలని పవిత్రమైన రోజులు ఉంటాయి, అవి అయితే చేయాలి తప్పకుండాను. అలాగే రేపు నాగుల చవితి కూడా అయింది, శనివారం నాగుల చవితి అనమాట. అంచేత నాగుల చవితి కూడా కొంతమంది పొట్టులో పాలు పోసుకుంటారు.
కొంతమంది గద్దె నాగేంద్రుడని ఇంటి దగ్గరే పాలు పోస్తారు. గోడకి మన పుట్టని అరేంజ్ చేసి ఇలాగా నాగేంద్ర సర్పంలా పెడతారనమాట. మాకు కూడా గద్దె నాగేంద్రుడు అలవాటు, మేము కూడా అలాగే చేసుకుంటాము. రేపొద్దున ఆ వీడియో కూడా పెడతాను. పుట్టలో పాలు ఎలా పోసుకోవాలి అన్నది చూపిస్తాను అనమాట. గద్దె నాగేంద్రుడు అంటే ఏంటి, కొంతమంది పుట్ట దగ్గర కూడా పెడతారు. అలాగే గుళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఆవు పాలు స్వామికి సమర్పించి చనిమిడి చిమిడి పెట్టి నైవేద్యం పెట్టి ఉంటూ ఉంటారు. మాకు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఇలవేల్పు అనమాట. అంచేత మేము కూడా అలాగే గద్దె నాగేంద్రుడు పెట్టుకుంటాం. మాకు ఫస్ట్ నుంచి అలవాటు, అంటే మేము అలాగే చేస్తాము. రేపు ఈ నాగుల చవితి గురించి ఒక వీడియో కూడా చేస్తాను. ఏదైనా తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కమెంట్స్ అయితే తెలియజేయండి. అందరికీ నమస్కారము. అలాగే ఈ కార్తీక మాసం కార్తీక పురాణము 4వ అధ్యాయం సంపూర్ణమైంది. రేపు 5వ అధ్యాయంతో మీ ముందుంటాను. అందరికీ నమస్కారం. స్వస్తి.